సరస్వతికి నమో నమామి. అగణిత మౌని ఘనతను సదా స్మరామి. గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి. అగణిత మౌని ఘనతను సదా స్మరామి. మేధస్సును మేలు కొలుపు గణిత శాస్త్రం, ఆలోచన కలిగించే ఆగ్నేయాస్త్రం, విశ్వ ప్రగతి రథ చక్రం ఈ గణితం, భావి ఇంజనీర్లకిది మూలాధారం ఈ గణితం. గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి. అగణిత మౌని ఘనతను సదా స్మరామి. అడుగో యూక్లీడు రేఖ గణిత మాంత్రికుడు, మూడు రేఖలను కలిపి త్రిభుజాన్ని సృష్టించి నాలుగు భుజాలున్న దాన్ని దీర్ఘ చతురస్రమనే, ఆ సమలంబ చతుర్భుజిని ట్రెపిజియమని వర్ణించే, సమదూర బిందు సమితి వృత్తమౌనని చెప్పిన గ్రీకు వీరుడు గణిత సూర్యుడు. అదిగో ఆ మేధావే బ్రహ్మగుప్తుడు, బీజగణిత శాస్త్రానికి మూల పురుషుడు. అదిగో ఆ మేధావే బ్రహ్మగుప్తుడు, బీజగణిత శాస్త్రానికి మూల పురుషుడు.
ఓయి, గణితం ఎంత అవసరమో తెలుసా? డబ్బును గణించాలన్నా, అంకెను గుణించాలన్నా, కొలతలు కొలచాలన్నా, వస్తువులు తూచాలన్నా, ఓయి చాతురుడా, దైనందిన నిత్య జీవిత క్రమంలో అడుగడుగునా ఉపయోగపడేదేరా గణితం
అని జయ జయ నాదాలు చేసి అనేక గ్రంథాలు రాసి గణిత శాస్త్ర గౌరవాన్ని పెంచాడు. భారత కీర్తి విశ్వమంత చాటాడు. గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి. అగణిత మౌని ఘనతను సదా స్మరామి. మేధస్సును మేలు కొలుపు గణిత శాస్త్రం, ఆలోచన కలిగించే ఆగ్నేయాస్త్రం. అదిగదిగో అదిగదిగో అయ్యంగార్ వంశ తిలకుడై పుట్టి వస్తున్నాడ మన గణిత రామానుజన్.
గణితమూర్తి రామానుజన్. ఎవడురా మన గణిత శాస్త్రము కష్టతరమని పలికెను, రామానుజుండే మనకు స్ఫూర్తి, ఆయనే మన
మన భరత కీర్తి. సున్న పండ్లను సున్న మందికి పంచుటెట్టలు సాధ్యము, అనంత ఫలములు వచ్చునని ఆ బాలుడనుటే చిత్రం. స్వేరుతో విలువ తగ్గు, వేరుతో మరి విలువ పెరిగి పదిహేడు వందల ఇరవై తొమ్మిది అద్భుతంబగును సంఖ్యరా.
అన్నా రామానుజన్ ఆరోగ్యం క్షీణించి మరణశయ్యపై సైతం అంకెల గారడితో అనన్యమైన అద్భుతాలు చేసెను. జోహార్ జోహార్ రామానుజన్. అమర హే రామానుజన్.
అమర హే రామానుజన్.
జయ హో రామానుజన్ అన్నది మన దేశం. అనర్ఘ గ్రీకు దేశ రత్నమా పైథాగరస్, అనన్యమైన నీదు ప్రతిభ అద్భుతమయ్యా. లంబకోణ త్రిభుజంలో కర్ణపు వర్గం తక్కిన భుజముల వర్గ సమర్పమై నవ్య సిద్ధాంతాన్ని గణితానికి అందించి గణితంలో భాస్కరుడై వెలిగాడు. గణితంతో మెలిగి గణితం తానైనాడు. జోహార్ జోహార్ పైథాగరస్, జోహార్ జోహార్ పైథాగరస్. ఐఐటి జేఈ సాధనలో అనునిత్యం సహకరించి మును ముందుకు నడిపించే గురుదేవులు నిలిచెను ఈ స్థానం. గణితానికి నిలయమైన మాంటిస్సోరి గురుకులం గురుపీఠం. గణిత శాస్త్ర సరస్వతికి నమో నమామి. అగణితమౌని ఘనతను సదా స్మరామి. మేధస్సును మేలు కొలుపు గణిత శాస్త్రం, ఆలోచన కలిగించే ఆగ్నేయాస్త్రం.